ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేవుని బిడ్డలారా, వర్తమానంలోకి వెళ్ళకముందు దయచేసి ఒక మనవి. ప్రతి దినం కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన మన్నా అనేటువంటి వర్తమానాలు మీకు అందించబడుతుంది. ఈ వర్తమానాలు దయచేసి మీకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులు పంపించి ఈ పరిచర్యలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట అభ్యర్థిస్తున్నాను. సమయంలో దేవుని వాక్యం ధ్యానించుకుందామండి. ఈ దిన మన ధ్యానాంశము ప్రతి దినము ప్రభుతో, ప్రతి దినం ప్రభుతో దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తల కార్యము గ్రంథం రెండవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు వచనాలు. మరియు వారు ఏకమనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించు ప్రజలందరి వలన దయ పొందిన వారి ఆనందముతో నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండ్రి. మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినము వారితో చేర్చుండెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, ఆదిమ క్రైస్తవ సంఘమునకు ఆధునిక క్రైస్తవ సంఘమునకు ఎంతో వ్యత్యాసం కనబడుతుందండి. ప్రస్తుత క్రైస్తవులు ప్రభుకు సమయం ఇచ్చుటకు వీలు కాని బిజీ షెడ్యూల్ కల్పించుకొనుచు వేగంగా మార్చుతున్న మార్పు చెందుతున్నటువంటి ప్రపంచీకరణతో పోటీ పడుచున్నారు. మారుచున్న పరిస్థితులకు తగినట్టుగా మార్పు చెందడం మంచిదే కానీ ఆ క్రమంలో ప్రియ ప్రభువును మర్చిపోయే విధానం, ప్రభువును ఆరాధించుటకు, ప్రభు సన్నిధిలో ప్రార్థించుటకు, ప్రభు సన్నిధిలో వాక్య ధ్యానానికి సమయం ఇవ్వలేకపోవటం మాత్రం నూరు శాతం తప్పని తెలుసుకోవాలి. నీ జీవితంలో సహోదరుడా సహోదరి, మరొక నూతన దినము చూడగలుగుతున్నావంటే అది దేవుడు నీపై చూపుతున్న కృపయే. ప్రతి దినము దేవుడు నీపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ ఉన్నాడంటే నీవేమో వారానికి ఒకసారి, మరికొంత సంవత్సరానికి ఒకసారి ప్రభుని జ్ఞాపకం చేసుకోవడం తగునా అండి. ప్రతి దినము ప్రియ ప్రభువును మనం స్మరణ చేసుకోవాలండి. మొదటగా అనుదినము అనగా ప్రతి దినము దేవునికి మనపై వాత్సల్యత పుడుచున్నది. విలాప వాక్యముల గ్రంథం మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం దయచేసి చదవండి. ప్రభువుకు మానవైన మనము ప్రతి దినము వాత్సల్యత ప్రేమ పుడుచున్నది. ఆయన వాత్సల్యత ఎడతెక్క నిలుస్తుంది కనుకనే మనం నిర్మూలం కాకుండా ఉన్నామంటాడు ఆ విలాప వాక్యం గ్రంథము మూడో అధ్యాయం ఇరవై రెండు వచనం. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన ముప్పై ఎనిమిదో వచనం, ఆయన వాత్సల్యత సంపూర్ణుడై పలుమారు అనగా ప్రతి దినము కోపము అణుచుకునేవాడంట. దేవుని బిడ్డలారా, మనం ఎన్ని రకాలుగా ప్రభుని బాధించినా, మనం పొరపాట్లు తప్పులు చేసినా ప్రియ ప్రభు ఇంకా మన పట్ల వాత్సల్యత కృప చూపిస్తూ ఆయన కోపాన్ని నిమ్మడపరుచుకున్నట్టుగా చూస్తున్నాం. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాలు, మనుషుడు ఏపాటివాడు, అతను గనపరిచినేలా, అతని మీద నువ్వు మనసు నిలిపినేలా, ప్రతి పగలు ప్రతి దినము నీవు అతను దర్శింపనేలా అంటాడు. అనగా ప్రతి దినము మనుషుని మీద దేవుడు తన మనసు నిలుపుచున్నాడు. ప్రతి దినము మనుషుని దర్శి దర్శించున్నట్టుగా చూస్తున్నాం. కీర్తన గ్రంథం ఎనిమిదో కీర్తన నాలుగో వచనంలో, నువ్వు మనిషిని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మనుషుడు ఏపాటివాడు, నీవు దర్శించుటకు నరుడు ఏపాటివాడు. అంటే దేనికి పనికి వా పనికిరాని వారమైనప్పటికీ కూడా ప్రియ ప్రభు మనను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగ కలుగునుగాక. అంటే దేవుడు మనపై ప్రేమ చూపించకపోతే మనకు మనుగడ ఉండదండి. మనం చేసే దోషాలను అతిక్రమలు ఎప్పటికప్పుడు క్షమించుచు అనుదినము వాత్సల్యత చూపుతున్న చూపుతున్నందున మనం ప్రతిదినము ప్రభుని స్తుతించాలి, ప్రభు ప్రతిదినము ఆరాధించాలి, ప్రతిదినము ప్రార్థించాలి, ప్రతిదినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి, ప్రతిదినము సాక్ష్యం చెప్పాలి, ప్రతిదినము ప్రభు కృపలను ప్రేమను ఆయన వాత్సల్యతను జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభుకు మహిమకరంగా మనం జీవించాలి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. మరికొన్ని విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినమందు నేర్చుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల్లో ఈ వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలో పాలు పంపు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డల బాగా దీవించి మరొక సంవత్సరమైన దయా కిరీటాన్ని వారికి ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. నా తండ్రి, ఏ కుటుంబంలో తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, పరిశుద్ధాత్మదేవ అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. మా తండ్రి, రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ దినాలు అనేక మంది ప్రభా మరి నాయన ఆ జ్వరాలతో, టైఫాయిడ్స్తో మా ప్రభా ఇంకా ఆయా రకాల రోగాలతో నాయన హాస్పిటల్, ఇంటెన్సివ్ కేర్లు మరి గృహాల దగ్గర బాధపడుతున్నారు. మా తండ్రి, అటు వారి పట్ల మీ కృప చూపించండి. ఈ షుగరు, బీపీ ఇంకా రకరకాల బలహీనతలతో బాధపడుతున్న మా ప్రియులందరి పట్ల కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. ఏ కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఐక్యత లేదు, అటువంటి కుటుంబాల నెమ్మది, సమాధానం, ఐక్యత ప్రకటిస్తున్నాం తండ్రి. సమాధానకర్తగా రండి ప్రభా, నీకు వందనాలు. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేకపోతే ప్రపడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలు వారు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికివాడలు పరిచర్య చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభు, నీకు వందనాలు. మా తండ్రి, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి చేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన నీ రక్త కంచి వేయండి తండ్రి. నీ దూతలు, నీ కాపాడే దూతలు కావలి ఉంచి క్షేమకరంగా బిడ్డలు క్షేమకరమైన ప్రయాణాలు తెచ్చి గృహాన్ని చేర్చండి. కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమెన్.